Hello guys, welcome back to our channel Suprajaram. మేమైతే పాకల బీచ్కి అయితే వచ్చేసాం. దావే అందరు బీచ్కి అయితే వచ్చేసాం అండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూస్తుండండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ గాయ్స్, మొత్తానికి మ్యారేజ్ అయితే అయిపోయింది. ఇంకా వచ్చిన చుట్టాలందరం అలాగే విలేజ్ లో అయితే ఉండిపోయామన్నమాట. సో ఇంకా అందరం కలిసి పెద్ద ప్లాన్ వేసుకున్నాము. ఏంటంటే
మా విలేజ్ నుండి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో అయితే beach ఉందన్నమాట. ఇంకా ఈ రోజు అయితే మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి బీచ్కి వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా వాళ్ళైతే బైక్లో వస్తున్నారు మా మరిది వాళ్ళు, మేము మా పిల్ల గ్యాంగ్ అంతా కలిసి ఆటోలో వెళ్తున్నాము. సో చూస్తుండండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది వీడియో అయితే, చాలా comedy గా ఉంటుంది. నిజంగా చెప్తున్నా, ఫుల్ comedy గా ఉంటుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే ఖచ్చితంగా నవ్వుతారు. సో అంత comedy గా ఉంటుంది అనమాట. అసలు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో అయితే.
బొడ్డోండి మా బుడ్డి పిల్ల ఏది? మా బుడ్డి పిల్ల ఇది మా ఏడుకొచ్చావే? బీచ్కి వచ్చావా? బీచ్కి నువ్వు ఏడుకొచ్చావు క్యూటీ? beach
ఫైనల్గా బీచ్కి అయితే వచ్చేసాము. ఫోర్టీ నెంబర్స్ కూర్చునే సీటర్స్లో ట్వంటీ నెంబర్స్ వరకు వచ్చామన్నమాట. ఇంకా అంత పిల్ల గ్యాంగ్ వెళ్ళండి. ఇంకా మా మరిది వాళ్ళైతే ఇంకా ఆటోలో స్పేస్ లేక వాళ్ళైతే బైక్ మీద వచ్చారు, చూసారు కదా. పిల్లలైతే అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఎలాగో సమ్మరే కదా అని చెప్పేసి వచ్చామన్నమాట. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలైతే.
బ్యాగ్ లేసిన హ్యాండ్ బ్యాగ్. ఇదిగో నన్ను దీపండి ఈ చేత్తో ఒకసారి ఓ రెండు ఫోటోలు తీ.
వెళ్ళు. తీసానే.
మా ఓడైతే ఒడ్డున పడిన చేప పిల్ల కొట్టుకుంటున్నట్టు కొట్టుకుంటున్నారు. పిల్లలందరూ కూడా అసలు ఒడ్డునే చాలా ఎంజాయ్ చేశారు. లోపలికి వెళ్ళలేదు అస్సలు, ఒడ్డునే చాలా ఆడుకున్నారు.
సముద్రానికి వచ్చి ఇల్లు కడుతుందండి చూడండి. బాగా చేస్తున్నావు నానా నువ్వు? బిల్డింగ్ వేస్తున్నావా? బిల్డింగా బిల్డింగా ఏం కడుతున్నావు?
ఎంజాయ్ చేస్తున్నా.
ఎంజాయ్ కూర్చోనా? కీర్తి నువ్వు ఇల్లు కట్టుకున్నావు.
ఇల్లు కట్టుకున్నాను.
జ్యోతి నువ్వు?
నేను beach ఎంజాయ్ చేస్తున్నా.
బాబాయ్ నువ్వేం చేసొచ్చావు? మునిగొచ్చావా? బాగా మునిగావా? ఎన్ని రౌండ్లు వేసావు? ఒకటే సారా? అందరిని అడుగుతా. ఉమా నువ్వేం చేస్తున్నావు బీచ్కి వచ్చి?
పిల్లలు ఆడిపిస్తున్నా.
ఏం చేస్తున్నావురా నువ్వు? ఏం చేస్తున్నావు? ఆహా, ఇసుకలు ఆడుతున్నావా? ఏయ్ ఏయ్ మిక్కీ ఇట్రా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ అటువా. ఏడిది?
హాయ్, ఇంకొకరు ఉన్నారు. హాయ్ హాయ్ మాధవ్, అయిపోయిందా మునగడము? అయిపోయిందా మునగడం?
అమ్మ నాకు గట్టి పట్టుకుంటా.
రాదంట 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 రాదంట. ఇంక చాలు. అదిగో అదిగో అలా వస్తుంది చూడు. జరిగే జరిగే, చాలు చాలు, ఇంక తీసుకురా మధు, ఇంక రా మధు, వద్దు వద్దు, ఇంక చాలు.
అది
అమ్మా
దాన్ని ముంచు కాదు, దాన్ని పడే.
ఆ పిల్లని పడేయ్ పడేయ్ పడే ముంచు మధు, అలలో ముంచు, ఆ ముంచు, అలలో ముంచు. ఫ్రూట్ కీర్తి ఇలా చూడు. బాగుందా తేజు? బాగుందా? నాన్నకి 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 లేకపోతే ఏ తేజు మా మాధవ్ ముంచేస్తున్నాడు.
ఇంకా నన్ను తీసుకెళ్ళి ముంచేదాకా మా కీర్తికి అయితే ఏమంటారు కడుపు చల్లగా లేదనమాట. నన్ను తీసుకెళ్ళి ముంచాక దానికి హ్యాపీ. చూడండి నన్ను పట్టుకున్నట్టు పట్టుకుని వాళ్ళకి అప్పచెప్పి ఎలా పరిగెడుతుందో చూడండి. ఇంకా మా మాధవ్ ఉన్నాడే చూడండి, బలి పశువుని తీసుకెళ్ళినట్టు తీసుకెళ్తున్నాడు. ఇంకా లోపలికి వెళ్ళాక ఇంక వేసి మెడకాయ వేసి వంచడమే, కానీ నేను వంచను అనమాట మెడకాయ. తర్వాత నెక్స్ట్ వాళ్ళకి నేనే నేనే వంగి మునుగుతాను అనమాట. ఆ రకంగా ముంచుతాడు మా మాధవ్ అయితే. ఇంకా నేను వెళ్ళి లోపలికి వెళ్ళి మునిగొచ్చాక మా కీర్తికి హ్యాపీ అనమాట.
మధు మళ్ళీ మళ్ళీ ఏం కాదులే, ఏం కాదు.
ఇంకా మొత్తానికి ఫుల్ ఎంజాయ్ చేసి బీచ్లో బాగా తడిచి ఇంకా రిటర్న్ అయితే వెళ్తున్నాము ఇంటికైతే. ఇంకా నెక్స్ట్ డే ఈ వీడియో తర్వాత అయితే ఇంకా ఎక్కడ ఉండాల్సిన వాళ్ళం అక్కడికే అన్నట్టు ఇంకా ఎవరుండే ప్లేస్కి వాళ్ళం అయితే వెళ్ళాలన్నమాట, లివింగ్ ఫ్రమ్ విలేజ్.
ఇంకా నాకు తెలిసి మేబీ ఈ వీడియో పోస్ట్ అయ్యేసరికి ఇంకా ఎవరింట్లో వాళ్ళం ఉంటామని అనుకుంటున్నా రాజమండ్రిలో నేనైతే.
వాళ్ళంతా హైదరాబాద్లో.
సో ఫైనల్గా అయితే ఈసారి విలేజ్కి రావడం ఏమో కానీ ఫుల్ ఎంజాయ్ అయితే చేసాము మ్యారేజ్కి, ఇంకా ఇలా బీచ్కి వచ్చి ఫుల్ సరదాగా అయితే.
ఇంకా ఫైనల్గా ఇదన్నమాట మా beach వ్లాగ్. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే please like, share and subscribe. మళ్ళీ మరొక సరికొత్త వీడియోతో కలుసుకుందాం.